ఎలక్షన్ల ముంగట ఏం చెప్పిండు? నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా. ఏది ఒక సర్పంచ్ పదవి, ఎంపీటీసీ పదవి కాదు. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఉద్యోగాలలో ఇస్తా, నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యలో ఇస్తా, నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రభుత్వ కాంట్రాక్ట్లలో కూడా ఇస్తా. మీ ఊళ్ళో వేసే సీసీ రోడ్లు, మోరీలు అందులో కూడా బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పిండు. ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఎనిమిది శాతం ఇస్తా అని చెప్పిండు. ఏది కాంట్రాక్ట్లలో వాటా అందులో కూడా ఇస్తా అని చెప్పిండు. సంవత్సరానికి ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడతా అని చెప్పిండు. ఏది బీసీలకు అంటే ఐదేళ్లలో లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తా, ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తా అని చెప్పిండు. రెండు బడ్జెట్లు అయిపోయినాయి. రెండు బడ్జెట్లు కలిపి కూడా పన్నెండు పదమూడు వేల కోట్లు దాటి పెట్టలే. నలభై వేల కోట్లు పెడతా అని చెప్పి పన్నెండు పదమూడు వేల కోట్లు కూడా పెట్టలే. దాంతోపాటు రిజర్వేషన్ ఏదో కేసీఆర్ గారు తగ్గించిండు, నేను పెంచుతా, మొత్తం కేసీఆరే అన్యాయం చేసిండు అని అడ్డం పొడవు అసెంబ్లీలో బయట మాట్లాడిండు, మీరు చూసే ఉంటారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు పంచాయతీ ఎన్నికల్లో ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ ఉండే బీసీలకు. మరి ఇవాళ ఎంత ఉన్నది బీసీలకు పంచాయతీల ఎన్నికల్లో? చెప్పిందేమో నలభై రెండు, ఇచ్చిందేమో పదిహేడు, అంటే ఇరవై ఐదు శాతం. అగో నాగర్కర్నూలు జిల్లా అయితే పదమూడు శాతమే బీసీలకు. మరి బీసీ సోదరులు బుద్ధి చెప్తారా చెప్పరా? ఇంత మోసం చేసిన ప్రభుత్వం ఎన్ని డ్రామాలు చేసిండు మధ్యలో. ఒకరోజు జీవో ఇచ్చినా అంటాడు, ఒకరోజు బిల్లు సంతకం పెట్టినా అంటాడు, ఇంకో రోజు రాజ్యాంగ సవరణతోనే సాధ్యం అంటాడు, ఇంకో రోజు పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తా అంటాడు. ఇన్ని డ్రామాలు చేసి ఆఖరికి తడిగుడ్డతోని ఇవాళ బీసీల గొంతు కోసిండు రేవంత్ రెడ్డి గారు.